నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. కులం కన్నా గొప్పది ప్రపంచంలో ఇంకొకటి ఉంది. అదేమిటి? సంపద కలిగిన వారికి ప్రపంచం మొత్తం ఊడిగం చేస్తుంది. ఎందుకోసం? దానము, ప్రేమ ఈ రెండింటికి సంబంధం ఏమిటి? పిందెకి సాధుజనులకి సంబంధం ఏమిటి? దొంగ గుడికి పోయి ఏం చేస్తాడు? దేవుడికి ప్రతి వ్యక్తి గుణగణాలు తెలుసు అంటారు. ఎలా తెలుసు? ప్రపంచంలో అన్నిటికన్నా రోత పని ఏమిటి? అవి ఎన్ని ఉన్నాయి? అలతి అలతి తెలుగు పదాలు వాడి పద్యాలకి సొగసులద్దిన వేమన గారి పద్య సౌందర్యాన్ని, పద్యాల ఆంతర్యాన్ని తెలుసుకుందాం రండి.
స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.
కులము లేనివాడు కలిమిచే వెలయును, కులము లేనివాడు కలిమిచే వెలయును, కలిమి లేనినాడు కులము దిగును, కలిమి లేనినాడు కులము దిగును. కులము కన్న భువిని కలిమి ఎక్కువ సుమి, కులము కన్న భువిని కలిమి ఎక్కువ సుమి, విశ్వదాభిరామ వినురవేమ. కులము అంటే జాతి, కలిమి అంటే సంపద, వెలయును ప్రకాశించును, లేనినాడు లేనటువంటి రోజున, భువిని ప్రపంచంలో అంటే ఈ భూమి మీద, దిగును అంటే తగ్గును అని ఈ పద్యంలో ఆ పదానికి భావం. ప్రపంచం నందు ధనము గలవాన్నే అందరూ గౌరవిస్తారు. వాడు తక్కువ కులంలో జన్మించినా సరే, పెద్ద వంశం కలవాడైనా ధనం లేకపోతే వాణ్ణి హీనంగా చూస్తారు జనులంతా. కాబట్టి కులం కంటే గొప్పది కలిమి. కలిమి అంటే సంపద, ధనము. ప్రపంచమంతా ధనం గలవాన్నే ఆదరిస్తుంది అని పద్యం ద్వారా చెప్తున్నారు. ధనం ఉన్నవాడికి కులం తక్కువ, కులం ఎక్కువ అనేది ఆపాదించబడదు. వాడి ధనాన్నే ప్రజలంతా చూస్తారు. ధనం వల్లనే వాడికి గౌరవం, మర్యాదలు లభిస్తాయి అంటారు వేమన గారు. ఇలాంటి అద్భుతమైన పద్యాన్ని అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. కులము కలుగువాడు గోత్రంబు గలవాడు, కులము కలుగువాడు గోత్రంబు గలవాడు, విద్యచేత చాలా వెలయువాడు, విద్యచేత చాలా వెలయువాడు. పసిడి కలుగువాని బానిస కొడుకులు, పసిడి కలుగువాని బానిస కొడుకులు, విశ్వదాభిరామ వినురవేమ.
కులము అంటే వంశము, గోత్రము అంటే వంశ గౌరవము, వెలయువాడు అంటే ప్రకాశించువాడు, పసిడి కలుగువాణి అంటే బంగారం ఎక్కువగా ఉన్నవాడు. ఎవరి దగ్గర బంగారం ఎక్కువ ఉంటుంది? ధనవంతుని దగ్గర కదా. పసిడి కలుగువాడు అంటే ధనవంతుడు. బానిస కొడుకులు అంటే ధనం కలిగిన వారికి బానిస బానిస కొడుకులు అంటే పరిచారకులు, సేవకులు. కులము కలుగువాడు గోత్రంబు గలవాడు విద్య చేత చాలా వెలయువాడు, పసిడి కలుగువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమ. గొప్పదైన కులం, గొప్పదైన గోత్రం, చాలా ఎక్కువ చదువు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాడు తక్కువ కులం వాడైనా, తక్కువ జాతి వాడైనప్పటికీ డబ్బు, సంపద, ఆస్తిపాస్తులు ఉంటే వానికి వీళ్ళందరూ సేవలు చేస్తారు, బానిసల్లాగా ఊడిగం చేస్తారు అని ఒక అద్భుతమైనటువంటి సామాజిక స్పృహతో కూడిన పద్యాన్ని వేమన గారు మనకు అందించారు. మంచి గౌరవం గల కులమున పుట్టిన వాడైనా, విద్యలయందు గొప్పగా పేరు గడించిన వాడైనా ధనవంతుని ముందు లొంగిపోవాల్సిందే. ఇంత అద్భుతమైన పద్యాన్ని అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. ఏమి కొంచు వచ్చే ఏమితా గొంపోవు, ఏమి కొంచు వచ్చే ఏమితా గొంపోవు, పుట్టువేల నరుడు గిట్టువేల, పుట్టువేల నరుడు గిట్టువేల, ధనము లెచటికేగు తానెచ్చటికి నేగు, ధనము లెచటికేగు తానెచ్చటికి నేగు, విశ్వదాభిరామ వినురవేమ. మనము చాలామంది గొప్ప వ్యక్తులు ఇలాంటి మాటలు మాట్లాడడం ఇప్పుడు వినే ఉన్నాము. కానీ వేమన గారు ఆనాడే అలతి అలతి తెలుగు అద్భుతమైన పదాలను వాడి ఎంతో మోటివేషనల్, మానసిక వికాసాన్ని కలిగించే అద్భుతమైన పద్యాన్ని అందించారు. ఇందులో నరుడు అంటే మనుష్యుడు, పుట్టువేల అంటే పుట్టినప్పుడు, ఏమి కొంచు వచ్చే ఏం తీసుకొని వస్తాడు, తన వెంబడ ఏ సంపదను ఆస్తిపాస్తులను తీసుకొని వస్తాడు, ఏమి కొంచు వచ్చే ఏ వస్తువును తనతో తీసుకువచ్చాడు, ఏం తీసుకురాలేదు అని భావం ఇక్కడ. గిట్టువేల అంటే చచ్చునప్పుడు, గిట్టువేల గిట్టడం అంటే చనిపోవడము, తొలగిపోవడము, నశించిపోవడము. ఏమితా ప్లస్ కొంపోవు, ఏమితా గొంపోవు, ఏమితా ప్లస్ కొంపోవు, ఏమితా గొంపోవు, ఏమి తీసుకొని పోతాడు పోయేటప్పుడు అంటే చనిపోయిన తర్వాత, చనిపోయేటప్పుడు తన ఆస్తిపాస్తులు, సంపద, గౌరవము, మర్యాదలు తాను ఏదైతే ఇక్కడ బ్రతుకున్నన్ని రోజులు ఆశపడి సంపాదించుకున్నాడో, ఏదైతే తాను బ్రతుకున్నన్ని రోజులు దేనికోసమైతే వెంపర్లాడాడో వాడు చనిపోయినప్పుడు ఏం తీసుకొని పోతాడు?
పుట్టేటప్పుడు ఏం తీసుకుని వచ్చినావు, చనిపోయేటప్పుడు ఏం తీసుకొని పోతావురా బాబు, అంతా ఇక్కడే వదిలి వెళ్ళిపోవాలి. వచ్చేటప్పుడు ఏం తీసుకొని రాలేదు, పోయేటప్పుడు కూడా ఏం తీసుకుపోవురా నాయనా అని జీవితం యొక్క సంపూర్ణమైనటువంటి భావాన్ని, మనిషి జీవన విధానాన్ని, మనిషి జీవన లక్షణాన్ని ఎంతో అద్భుతమైన అతి చిన్న పద్యంలో పొందుపరిచారు. ఎంతో తాత్విక భావంతో కూడిన ఇలాంటి అద్భుతమైన పద్యాలు రాయడం కేవలం వేమన గారికి మాత్రమే సాధ్యం. ఇక మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. అన్ని దానములకు నన్నదానమే గొప్ప, అన్ని దానములకు నన్నదానమే గొప్ప, ప్రీతి సాక మాతృ ప్రేమ గొప్ప, ప్రీతి సాక మాతృ ప్రేమ గొప్ప, ఎన్నగురుని ప్రేమ ఎక్కువదవు గొప్ప, ఎన్న గురుని ప్రేమ ఎక్కువదవు గొప్ప, విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానాలు అంటే ఏ రకమైన దానమైనా దానాలు చేస్తాం కదా, డబ్బు దానం చేస్తాం, అన్నదానం చేస్తాం, వస్తుదానం చేస్తాం, వస్త్రదానం చేస్తాం. ఇవన్నీ దానాలలో అన్నదానం, అన్నాన్ని దానం చేయడము గొప్ప, చాలా ఘనమైనది, గొప్పనైనది. ప్రీతి, ఇష్టముతో, సాక, సాకడం అంటే పెంచటం, మాతృప్రేమ అంటే తల్లి ప్రేమ, గొప్ప అంటే ఘనమైనది, ఎన్నన్ అంటే ఎన్నగా అంటే చూడగా, గురుని ప్రేమ, ఉపాధ్యాయుల యొక్క గురువు యొక్క దయ ప్రేమ ఎక్కువది, ఔ ఎక్కువదౌ, ఎక్కువది ప్లస్ ఔ ఎక్కువదౌ, చాలా ఎక్కువది, చాలా గొప్పది అని. అత్యుత్తమమైనటువంటి గురువు ప్రేమ, ఆప్యాయత, అనురాగం తల్లి ప్రేమ ఆప్యాయత అనురాగాలతో సరిసమానమైనది. అంతేకాదు ఇంకా కొంచెం ఎక్కువ అని వేమన గారు గురువు యొక్క గొప్పతనాన్ని ఈ అద్భుతమైన పద్యం ద్వారా తెలియపరిచారు. దానములందు అన్నదానములకు మించినది లేదు, కరుణలో తల్లి ప్రేమను మించినది లేదు, నీతి నేర్పేటప్పుడు బడి పంతులు యొక్క దయ కంటే ప్రేమ కంటే గొప్పది లేదు అని పద్యం యొక్క భావం. ఇక మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. సాధుజనుల చెలిమి చాలింపగారాదు, సాధుజనుల చెలిమి చాలింపగారాదు, ప్రకృతి విడకగాని పరము లేదు, ప్రకృతి విడకగాని పరము లేదు, పిందెకోసి చూడ బీజంబుగల్గునే, పిందెకోసి చూడ బీజంబుగల్గునే, విశ్వదాభిరామ వినురవేమ. సాధుజనుల అంటే మంచివారి యొక్క, సాధువుల యొక్క చెలిమిన్, చెలిమి అంటే ఏంటి? స్నేహము. చాలింపగా రాదు, చాలింపగా రాదు అంటే విడవగా రాదు. ప్రకృతి, ప్రకృతి అంటే ప్రపంచం, ఈ భూమండలం మొత్తాన్ని ప్రకృతి అని పిలుస్తాం.
మాయతో కూడిన శరీరము అని కూడా అంతర్లీనంగా ఒక అర్థాన్ని వేమన గారు ఈ పద్యంలో తెలియపరిచారు. పరము, పరము అంటే ఇక్కడ ముక్తి, పరలోక ప్రాప్తి. బీజంబు, బీజం అంటే ఏంటి? విత్తనము. మంచివారి యొక్క స్నేహాన్ని ఎప్పుడూ విడవకూడదు, వారి వలన ముక్తి మార్గము లభిస్తుంది. మంచివారి యొక్క స్నేహము ఎప్పుడూ విడవకూడదు అనే భావంతో అద్భుతమైన పద్యాన్ని వేమన గారు మనకు అందించారు. ఇక మరో పద్యం. మృత్యు గుడికి బోయి ముడివిప్పునే గాని, మృత్యు గుడికి బోయి ముడివిప్పునే గాని, పొసగ స్వామిజూడ పోడతండు, పొసగ స్వామిజూడ పోడతండు. కుక్క ఇల్లు జొచ్చి కుండలు చూడదా, కుక్క ఇల్లు జొచ్చి కుండలు చూడదా, విశ్వదాభిరామ వినురవేమ. మృత్యు, మృత్యు అంటే దొంగ, ముడివిప్పుట అంటే దొంగతనం చేయుట. గుళ్ళో చాలామంది ముడుపులు కడతారు, ముడుపులో ధనాన్ని ధాన్యాన్ని కడతారు దేవాలయాల్లో. మృత్యు అంటే దొంగ, ముడివిప్పుట అంటే దొంగతనం చేయుట. అక్కడ కట్టినటువంటి ముడుపుల్ని విప్పడం అంటే దొంగతనం చేయడం. పొసగన్ మంచిగా, చొచ్చి ప్రవేశించి, జారుడు అంటే విటుడు. కుక్క ఇంట్లోకి ప్రవేశిస్తే అదేమైనా మంచి పనులు చేస్తుందా? చేయదు. అది ఆకలితో ఇంట్లోకి వస్తుంది కాబట్టి సరిగ్గా అది వంటగదిలోకి వెళ్ళి కుండల్ని వెతుకుతుంది, కుండల్ని పలగొట్టి అందులో ఉన్నది తినడానికే ప్రయత్నిస్తుంది. అట్లాగే పాపశీలుడు దొంగవాడు దేవాలయానికి పోతే వాడు దేవుణ్ణి దర్శించుకోడు. అక్కడ కట్టినటువంటి ముడుపుల్ని విప్పి అందులో ఉన్నటువంటి ధనధాన్యాల్ని తస్కరించడానికి అంటే దొంగతనం చేయడానికే ప్రయత్నిస్తాడు. ఎట్లా అంటే ఇంట్లోకి వచ్చిన కుక్క కుండలు పలకొట్టి అందులోంచి భోజనాన్ని తిని పారిపోతుంది. అలాగే దొంగ యొక్క గుణం కూడా అలాంటిదే. ఇలాంటి మహాద్భుతమైన పద్యాలను అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. అంతరంగమందున అపరాధములు చేసి, అంతరంగమందున అపరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు, మంచివాని వలెనే మనుజుడుండు. ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా, విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందున్, అంతరంగం అంటే మన మనస్సు లోపల అనే అర్థం, లేదా రహస్య స్థలములందు అని కూడా అనుకోవచ్చును. అపరాధములు అంటే నేరములు, ఈశ్వరుడు అంటే భగవంతుడు.
ఇతరులకు తెలియనట్లుగా మనుషుడు ఎన్నో నేరాలు చేస్తాడు, ఎన్నో చెడ్డ పనులు చేస్తాడు, ఎన్నో పాపాలు చేస్తాడు. కానీ వాడు ఎవరికీ తెలియదు నేను చేసినటువంటి పొరపాట్లు అనుకుంటాడే. కానీ వాడు పైకి ఎన్నో నీతి వాక్యాలు పలుకుతాడు. కానీ వాడు చేసినటువంటి చెడ్డ పనుల గురించి తెలిసిన వాడు ఒక్కడున్నాడు. ఎవరు? ఈశ్వరుడు, భగవంతుడు. వాడు చేసిన పాపాలకి తప్పకుండా ఆయన శిక్ష విధిస్తాడు. వాడు ఎన్నో పాపాలు చేసి వాటిని దాచుకొని పైకి ఎన్ని మంచి మాటలు చెప్పినా కానీ వాడి పాపాలకు శిక్ష విధించేవాడు దేవుడు ఒకడున్నాడు అని వాడెరగలేడు. అంతరంగమందున అపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు, ఇతరులెరగకున్న ఈశ్వరుడెరగడా విశ్వదాభిరామ వినురవేమ. ఇంత అద్భుతమైన పద్యాలను అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, వీడియో వస్తున్నప్పుడు మధ్యలో పద్యాలను డిస్ప్లే చేయకుండా డిస్క్రిప్షన్లో పద్యాలను మీకు అందిస్తున్నాను. ఎందుకంటే మన వీక్షకులు, మన సబ్స్క్రైబర్లు నాకు విన్నపం చేశారు, అయ్యా వీడియో డిస్ప్లేలో పద్యాలను అందించండి లేదా డిస్క్రిప్షన్లో పద్యాలను ఉంచి ఉంచండి, వాటిని రాసుకుని చదివి మనం వీడియో చూస్తున్నప్పుడు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని మన కొంతమంది సబ్స్క్రైబర్లు, వీక్షకులు కామెంట్ బాక్స్లో తెలియజేశారు. కాబట్టి వారి విన్నపాన్ని గౌరవిస్తూ నేను డిస్క్రిప్షన్లో ఈ పద్యాలన్నీ పొందుపరుస్తాను, గమనించగలరని ప్రార్థన. ఇలాంటి మరో అద్భుతమైన వేమన పద్యాల వీడియోతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.